సాయంత్రం కంటే కొద్దిగా నీళ్లు తగ్గే కానీ ఇంకా చాలామంది బాధలో ఉన్నారు ఇన్ఫ్లో ఆ వాటర్ అయితే కొంచెం తగ్గిందని అందరు కూడా ఒప్పుకుంటున్నారు ఇంకా వన్ ఆఫ్ అవర్స్ చూడాలి కుడమీద నీళ్లు తగ్గడం మరే సమయంలో క్రిస్టావల్ అయితే నాకు అప్పుడు వచ్చిన సరే ఇప్పుడు మళ్ళీ ఒకసారి రివ్యూ చేస్తాను బ్యారేజ్లు ఎంత వస్తుందని టెన్ ల్యాక్స్ దాటింది ఇప్పుడు టెన్ ల్యాక్స్ దాటింది దాన్ని బట్టి ఇంకా కొంచెం మానిటర్ చేసుకోవాలి రాత్రి కథ రేపు ఉదయానికి తగ్గుముఖం పట్టే ఉంది ఏదేమైనా అక్కడ మాత్రం పరిస్థితి ఇంకా ప్రజలు బాధల్లో ఉన్నారు ఓట్స్ కూడా వీళ్ళు తీసుకొచ్చిన వాళ్ళు మలిసిపోతున్నారు అదే మరి ఫుడ్ కూడా సప్లై చేస్తే చాలా హ్యాపీగా ఫుడ్ అవుతున్నారు కానీ ఆ సప్లైలో కొన్ని సమస్యలు వస్తున్నాయి అవి కూడా ఒకసారి ఎన్టీఆర్ఎఫ్ని ఎన్డీఆర్ఎఫ్ని స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ రమ్మంటున్నాను హెడ్స్ ఒకవేళ వాళ్ళకు రిలీవర్స్ పెట్టుకొని ఏమేం చేయాలో అన్ని చేయడం కోసం ఒక పక్క వీళ్ళని యాక్టివేట్ చేసి ఇప్పుడు రాత్రికి ఎన్ని బోట్లు వస్తాయో మళ్ళీ ఒకసారి రివ్యూ చేసుకుంటా వచ్చిన బోట్లన్నీ కూడా ఆపరేషన్లో పెట్టి మన దగ్గర ఉండే ఫుడ్ అంతా సప్లై చేస్తాం కొంతవరకు వెళ్ళి వస్తుంది వాటరు కొంత ఫుడ్ చాలామంది లోపల ఉన్నారు కిడ్ కానీ బాధల్లో ఉన్నారు కొంతమంది కుటుంబ సభ్యులు ఉన్నారు లోపల చాలామంది ఉన్నారు వాళ్ళు కూడా చాలా మంది బాధల్లో ఉన్నారు మా ఇంట్లో వాళ్ళు మరుగయ్యారు మీరు తీసుకురండి మీ బాధల్లో ఉన్నారు ప్రతి ఒక్కరిని తేవడానికే ప్రయత్నం చేస్తాం అయితే కొంచెం టైం వెనక ముందు ఉంటుంది అన్ని విధాల ప్రయత్నం చేస్తాను ఇప్పుడు నేను ఒక ఇంటికి వెళ్ళాను ఆ ఇంటి కూడా నిలబడుకొని అందరినీ మాట్లాడాము కొంతమందితో దారిలో వాళ్ళంతా ఏంటంటే బాధల్లో ఉన్నారు నేను వాళ్ళకు కొంత ఈ తీసుకుపోయినటువంటి ఫుడ్డు అదే మరిగా ఈ బిస్కట్స్ ఇవన్నీ అందజేసాం వాటర్ అందజేసాం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు కష్టంలో ఉన్నప్పుడు వాళ్ళ ముఖంలో ఆనందం ఒక ధైర్యం వచ్చింది అదే మరి ఒకరిద్దరూ మేము రావాలి ఎట్లా తీసుకెళ్ళండి అంటే వెనకనక్కిచ్చాం అలాంటి ఒకటి రెండు చేయగలిగాం అయితే ఏది ఏమైనా అందరికీ న్యాయం జరగాలి ఇది కంటిన్యూగా నిరంతరం శ్రమ చేసి ఈ కష్టకాలంలో వాళ్ళ ఆత్మస్థైర్యం తినకుండా వాళ్ళని ఏ విధంగా తీసుకురావాలనో అన్ని విధాల ప్రయత్నం చేస్తారు రాత్రి కూడా పని చేస్తాను రెండు మూడు స్ట్రీట్స్లో కూడా వెళ్ళారు కదా సార్ చెప్పారు బోట్ వేసుకొని వెళ్ళిన తర్వాతనే నేనే తీసుకుపోయి ఫుడ్ కూడా భోజనం బిస్కెట్స్ అవన్నీ ఇచ్చాం ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు మంచినీళ్ళు కూడా ఇచ్చాం దాంతో కూడా వాళ్ళలో చాలా ఆనందం కనపడింది ఇంకా రాత్రికి ఎంతవరకు వీలైతే అంతవరకు నీళ్లు పుష్ చేయాలి ఎంతవరకు వీలైతే అంతవరకు ఫుడ్ కానీ ఇవ్వగలిగితే కొంత రిలీఫ్ అందరిలో అక్కడి నుంచి బయట రావాలని కోరుకుంది కొంతమంది పేషెంట్ ఉన్నారు పిల్లలు ఉన్నారు కొంతమంది యంగ్స్టర్స్లో కూడా కిడ్నీ పేషెంట్ ఉన్నారు చాలా అది ఇన్నప్పుడు ఒక్కొక్కరికి ఒక ప్యాథటిక్ స్టోరీ ఉంది వాళ్ళందరినీ తీసుకురావాల్సిన బాధ్యత ఉంది నేను చాలా సైక్లోన్స్ చూశాను ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉంటుంది ఆ రోజు మీరు ఒకసారి చూస్తే అరికేన్ తుఫాన్లో పూర్తిగా చెట్లన్నీ పడిపోయి అంతా కూడా బ్లాక్ అయిపోయింది నీళ్లు లేకుండా ఉన్నాయి కరెంట్ లేకుండా ఉన్నాయి అవి ఇవ్వడానికి చాలా టైం పట్టింది అదే సమయంలో హుదూద్ మీరు చూస్తే చెట్లు పడిపోయేసి చాలా బీభత్స సృష్టించింది నాకు రెండు మూడు రోజులు పట్టింది నార్మల్ అంటే ఎంటర్ కావడానికి అక్కడ నుంచి కంట్రోల్కి వచ్చింది ఆ రెండు ప్లేసుల కంటే ఈ ప్లేస్లో వాటర్ ఒకటి పెద్ద సమస్య అంటే నాకు కూడా పోవడానికి మళ్ళీ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడం బోట్లో ఎక్కడం కొన్ని ఇండే చూడడం ఇవన్నీ చూసి మళ్ళీ ఇక్కడికి రావడం మళ్ళీ వీళ్ళందరినీ అలర్ట్ చేయడం ఇవన్నీ చేయాల్సి వస్తుంది అంటే ఇది నిరంతరం ఏ విధంగా చేయాలి ఎట్లా దీన్ని స్ట్రీమ్ లైన్ చేయాలి ఎంత తొందరగా వీళ్ళని ఆదుకోగలుగుతామో అన్ని ప్రయత్నాలు చేస్తాం రేపు హెలికాప్టర్ నాలుగు వస్తాయి ఆరు వస్తాయి అదే సమయంలో బోట్లు వస్తాయి అప్పటికి నీడు కూడా తగ్గొచ్చు తగ్గినప్పుడు ఇంకొంచెం బెటర్గా వస్తుంది మా అడ్మినిస్ట్రేషన్తో కూడా రేపు సెట్ అవుతుంది ఫస్ట్ డే కాబట్టి బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ మా వాళ్ళు కూడా ఉన్నాయి అవన్నీ సెట్ అవుతాయి ఏదేమైనా సహాయం అనేది అవసరమైనప్పుడు కష్టాల్లో ఉన్నప్పుడు చేసే సహాయం అందుకే నేను ఎట్టి పరిస్థితులు కూడా పుష్ చేయాలని చూస్తున్నా లాస్ట్ మైల్ వరకు నా ప్రయత్నాలు అన్నీ చేస్తాను మనసు బాధపడుతుంది వాళ్ళు చూసినప్పుడు చాలా గుండె తరక్కుపోతుంది సరే ఒకసారి లిమిటేషన్ ఆ లిమిటేషన్స్తో బాధపడుతున్నాం ఏదేమైనా I will do my best. Thank you. Thank you.